గురూజీ, నా కుటుంబం గురించి నిరంతరం కూడా శ్రమ చేస్తూ ఉన్నాను. రాత్రనక పగలనక కష్టపడి నిరంతరం కూడా శ్రమ చేసి వాళ్ళ అభివృద్ధి పదలో నడిపించాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. కానీ కొంతమంది నా పైన అనవసరమైనటువంటి మాటలతో మాట్లాడి నేను నాశనం అయిపోవాలని నోటికి వచ్చినట్లు మాట్లాడతారు. నువ్వు పనికిరావు అని కూడా అనేక మంది నన్ను అంటూనే ఉన్నారు. మరి ఏం చేయాలి? నువ్వు ఏమి చేయక్కర్లే. నువ్వు ఈ చెవులో విని ఆ చెవులో వదిలేసేయి. ఎందుకంటే నువ్వు ముందుకు నడవాలి, నువ్వు వాళ్ళ ముందు నిటారుగా నిలబడాలి. అది కదా నువ్వు చేసే ప్రయత్నం. కాబట్టి మిత్రమా, నువ్వు ఆ విషయాలన్నీ కూడా నీ ప్రయాణానికి ఉపయోగించుకో. వాళ్ళ మాటలన్నీ కూడా నీ మెట్లుగా ఉపయోగించుకోవాలి. కాబట్టి ఆక్రోశాన్ని పెంచుకోకు, బంధములన్నీ కూడా తెంచుకోకు. ఎందుకంటే బంధాలు చాలా కాలం నిలబడాలి.